హాయ్ అండి, ఈరోజు మనం ఈజీ పద్ధతిలో చికెన్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా కళాయి పెట్టుకొని two tablespoon oil, one spoon షాజీరా, కట్ చేసిన ఆనియన్స్, పుదీనా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. అంతే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ చికెన్ యాడ్ చేసుకొని ఆయిల్ మొత్తం పట్టేలా కలుపుకొని మూత పెట్టి టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా టూ మినిట్స్ తర్వాత టూ టమాటాస్ కట్ చేసి యాడ్ చేసుకొని అందులోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, వన్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కలిపేసి మూత పెట్టుకొని మరో టూ మినిట్స్ బాగా కలుపుకొని టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. నెమ్మదిగా కలపాలండి. స్పీడ్ స్పీడ్గా కలిపితే చికెన్ అనేది ముక్కలు విడివిడిపోయి కర్రీ బాగుండదండి చూడ్డానికి. ఇలా స్లోగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలండి. ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. గ్రేవీ కోసము వాటర్ యాడ్ చేసుకొని స్లోగా నెమ్మదిగా ముక్కను కలుపుతూ మొత్తం వాటర్ అంతా ఈవెన్గా కలిసిపోయేలా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. తర్వాత మూత తీసివేసి మరొకసారి కలుపుకొని అందులో గరం మసాలా, ఎల్లిపాయి, ధనియాలతో దంచిన మసాలా వేసుకున్నానండి. అంతే, కొంచెం చిటికెడు గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మరోసారి కలుపుతూ తర్వాత అందులో పుదీనా కొత్తిమీర తరుగు యాడ్ చేసుకున్నానండి. అంతే అండి, సింపుల్గా అండ్ ఈజీ chicken curry అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Simple chicken curry.